బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన 9 న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
హాయ్ మిత్రులారా, ఈరోజు ఒక విలువైన సబ్జెక్ట్తో మీ ముందుకు వస్తున్నాను. ఒకనాటి రాజధాని అమరావతి గురించి మీకు వివరించబోతున్నాను. నేను సేకరించిన సమాచారం బట్టి మీకు వివరిస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి వీడియో. అలాగే మన ఛానల్ని కూడా 10 మందికి చేరే విధంగా చూడండి మిత్రులారా. Thank you. నమో బుద్ధాయ. ఇక వివరాల్లోకి వెళ్తే, ఒకనాటి మహా ఆంధ్రదేశానికి శాతవాహనుల కాలంలో రాజధాని నగరం అమరావతి. అంటే శాతవాహనులకు పాలనలో అమరావతి రాజధాని. నేటి ఆంధ్రప్రదేశ్ బౌద్ధ స్తూపాలకు ఒక పురావస్తుశాల. అలాగే ఆంధ్రదేశంలో గల బౌద్ధ స్తూపాలకు, బౌద్ధులకు అమరావతియే ప్రధాన కేంద్రం. పాశ్చాత్య దేశాల బౌద్ధులకు అధ్యయన కేంద్రం, సందర్శనీయ స్థలం కూడా అమరావతియే. అంటే దేశ విదేశాలకు కూడా ఇక్కడ ఒక పర్యాటక కేంద్రమే కాదు, అలాగే ఒక అధ్యయన కేంద్రం కూడా అమరావతి అంటే చాలా గొప్పదే కదా. ఇక అమరావతికి చెందిన శిల్పకళ, స్తూప నమూనాలతో దేశ విదేశాలలో స్తూప నిర్మాణాలు కూడా జరిగాయి. వావ్, చాలా గ్రేట్. పాశ్చాత్య దేశాలలో సహా అమరావతి మహాచైత్యాన్ని దర్శించని బౌద్ధులు ఆనాడు ఈనాడు కూడా లేరు. ప్రపంచ దేశాల బౌద్ధులకు అమరావతి స్తూపమే మకుటం ఆయానం. వేల సంవత్సరాలు భూమండలంతటికి విజ్ఞానాన్ని అందించి ప్రజల కష్ట సుఖాలతో మమేకమై వారి సాంస్కృతిక నైతిక స్థితిగతులను విజ్ఞానదాయకంగా మలచి అలసి సొలసి భూమి పొరలలో విశ్రాంతి కైకొన్న సుదూర సమయం తర్వాత భారతదేశంలో తిరిగి బౌద్ధంపై అధ్యయనం చేయడం అమరావతి నుండే ఆరంభం కావడం విశేషం. గ్రేట్. క్రీస్తు పూర్వకాలం నుండి క్రీస్తు శకంలో నేటి ఆధునిక యుగం వరకు అమరావతి గూర్చి వ్రాయని చిత్రకారుడు కానీ, చరిత్రకారుడు కానీ, వాగ్గేయకారుడు కానీ, నాట్యకారుడు, శిల్పకారుడు కానీ లేడంటే అతిశయోక్తి కాదు. నాగవంశీయుల నుండి మౌర్య, శాతవాహన, ఇక్ష్వాకు, విష్ణుకుండి, చాళుక్య, పల్లవ, కోటకేతరాజుల వంశములలో శాసనాలు, ఇతర సాహిత్య ఆధారాలు నశించిపోయినవి పోగా ఈ ప్రాంతంలో 270 వరకు శాసనాలు లభించాయంటే అమరావతి స్తూప ప్రాశస్త్యం ఏమిటో తెలుసుకోవచ్చు. అంటే ఎంతో శిథిలమైన, ఎన్నో రాజ్యాల దాడుల్లో శిథిలమైన ఇంకా 270 వరకు శాసనాలు లభించాయంటే ఆయా ప్రాంతం యొక్క ప్రాబల్యం ఎంతదో అనేది అర్థమవుతుంది కదా. గుంటూరు జిల్లాలో గుంటూరుకి 30 కిలోమీటర్లు, విజయవాడ సిటీకి 25 కిలోమీటర్ల దూరంలో కృష్ణానదికి దక్షిణ వైపున ఒడ్డున అమరావతి ఉన్నది. ఇచట బౌద్ధ చైత్యము అమరేశ్వర ఆలయం అనే శైవ క్షేత్రంగా మారిపోగా దీనికి అర్ధ కిలోమీటర్ దూరంలో పశ్చిమ భాగాన ధరణి కోటగా పిలువబడే ప్రదేశం శిథిల బౌద్ధ స్తూపాన్ని చూడవచ్చు. అమరావతి, ధరణికోట అనే రెండు ప్రాంతాలు ప్రాచీన నగరమైన శ్రీ ధాన్యకటకంలోని భాగాలు. నాగ, మౌర్య, శాతవాహన, ఇక్ష్వాకు, పల్లవ, విష్ణుకుండిన, తూర్పు చాళుక్య రాజవంశాలతోనూ మధ్యకాలీన కోటకేతరాజుల పరిపాలనను రాజకీయంగా, సాంస్కృతికంగా ప్రాచుర్యం పొందిన ప్రాంతం ఇది. శ్రీ ధాన్యకటకం 16 కిలోమీటర్ల చుట్టుకొలతతో తీరాంధ్ర రాజ్యానికి మహానగరంగా వెలసిల్లినది అది హుయాన్సాంగ్ క్రీస్తు శకం 635లో వర్ణించాడు. వ్యవసాయ, వాణిజ్య, నౌకాయానాలతో ఆంధ్రుల కీర్తిని అంతర్జాతీయ సీమలకు తీసుకుపోయిన ప్రాచీన బౌద్ధ కేంద్రం ఇది. అంతవరకు లేని శిల్పశాస్త్రం ఇక్కడ ఉదయించి అమరావతి శిల్పి అనే శైలి వ్యాపించినది. ఆంధ్రుల గౌరవ ప్రతిష్టలకు అమరావతి జయ పతాకమైనది. నిజమే, ఇక్కడ అమరావతి శిల్పాలు అంటే పాత ప్రాచీన శిల్పకారులలో అమరావతి శిల్పం చాలా ప్రధానమైనది. ఇక చరిత్రలో అమరావతి గురించి తెలుసుకుందాం. మనకు ఒక్కొక్క ప్రస్తావన ఎలా ఉంది అనేది చూద్దాం. ఇక్కడ ధన్మకడ ఒక ప్రస్తావన. అతి ప్రాచీన ప్రాకృత శిలాశాసనంలో క్రీస్తు పూర్వం 3వ శతాబ్ది అమరావతి దమ్న కడగా నమోదై ధనకడ, ధనకడక, దమనకద, ధనకట, దంజకట, దన్నాల, దన్నాడ, దన్నాడకోట, ధాన్యకటగా పలు రూపాంతరం చెందినది. పల్లవ సింహవర్మ వేయించిన శాసనంలో ధాన్యఘటగా పేరొందినది. ఇక రెండవ ప్రస్తావన క్రీస్తకం 7వ శతాబ్దిలో హుయాన్సాంగ్ తే సా క చ క అంటే అక్కడ ఆయన చైనా భాషలో రాస్తే దాన్ని ధన కటక అని పిలిచాడు.
ఇక మూడవ ప్రస్తావన ధాన్యాంకపురం. ధాన్యకటక, ధాన్యవాటిక అనే పేర్లు క్రీస్తు పూర్వం 3వ శతాబ్ది నాటికే బిడారులు ఉపయోగించారు. శ్రేష్ఠులు శ్రేష్టమైన ధాన్యాన్ని నిల్వ చేసి నౌకల ద్వారా ఇతర దేశాలకు రవాణా చేసేవారని, దీనికి రుజువుగా మట్టికోట నుండి తవ్విన కాలువ కృష్ణానదిలోకి ఉండుటను పురావస్తు శాఖ కనుగొన్నది. కృష్ణానది జలాలతో వరి పంట విస్తారంగా పండేవన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఇక నాలుగో ప్రస్తావన ధాన్యపురము అంటారంట. మనో నిశ్చలతత్వానికి ప్రతీకమైన ధాన్యం బౌద్ధం నుండి పుట్టిన మరొక ఆణిముత్యం. వేల సంఖ్యలో ఉండే బౌద్ధుల ఇచ్చట నిత్యాన్నదాన ముద్ర ఆశిష్టులై ఉండేవారు. ఇక ఐదవ ప్రస్తావన మధ్యయుగానికి చెందిన బౌద్ధ వాజ్మయం శకోదిశిక శ్రీధాన్య గాను, మంజుశ్రీ మూలతంత్ర శ్రీ ధాన్య కటకగాను, టిబెట్ బౌద్ధ వాజ్మయంలో బ్లూ అనల్స్ శ్రీ స్థానంగాను పేర్కొన్నాయి. గౌతమి బాలశ్రీ నాసిక శాసనము సిరిదాన కొండగా ఈ ప్రాంతాన్ని పేర్కొంటూ గౌతమి పుత్రుని సామ్రాజ్యానికి ధాన్యకటకం ఆభరణమని కొనియాడింది. ఇతని శాసనాల్లో కూడా ధనకటకమని చెప్పబడింది. క్రీస్తు పూర్వం 200 నాటికే ఈ పేరు వాడుకలో ఉన్నట్లు అమరావతి మహాచైత్యంలో లభించిన శాసనాన్ని బట్టి తెలుస్తుంది. ఇక ఆరో ప్రస్తావన ధరణికోట. ఇక్కడ లభించిన క్రీస్తు 2వ శతాబ్ది నాటి శాసనంలో భగవతి పుష్పతార ప్రతిష్ట గురించి ప్రస్తావించబడింది. తారాధరణి అనే టిబెటన్ బౌద్ధ గ్రంథం ప్రకారం ముక్తి కలిగించే దేవతగా తార పేర్కొనబడింది. ధరణి తారని ఇక్కడ ప్రతిష్ఠించడం వల్ల దీనికి ధరణి కోట వచ్చినదని. ఆరవ ప్రస్తావన ధరణి కోట. ఇచ్చట లభించిన క్రీస్తు శకం 2వ శతాబ్ది నాటి శాసనంలో భగవతి పుష్పతార ప్రతిష్ట గురించి ప్రస్తావించబడినది. తారాధరణి అనే టిబెటన్ బౌద్ధ గ్రంథం ప్రకారం ముక్తి కలిగించే దేవతగా తార పేర్కొనబడినది. ధరణి తారను ఇక్కడ ప్రతిష్ఠించడం వల్లనే దీనికి ధరణి కోటగా పేరు వచ్చినది. వజ్రయాన బౌద్ధంలో తార, మరీచి తదితర దేవతల శిల్పాలు శాలిహుండంలో లభించడం ఈ ప్రాంతానికి మూలహేతు. ఇదిలా ఉండగా మహాయాన బౌద్ధం 6-7 శతాబ్దాల కాలంలో వజ్రయానంగా రూపొందిన సమయంలో దారణులు లేదా మంత్రులు ఈ క్షేత్రంలో చోటు చేసుకున్నందున దారణుల కోటగా నామాంతరం చెందినది. గౌతమ బుద్ధుడే స్వయంగా ధాన్యకటక మహాచైత్యం వద్ద కాలచక్ర తంత్రం వర్తింపచేశాడని దారణుల నాడు నిక్షిప్తం చేసినందున ధరణి కోటగా పేర్కొందని టిబెట్ ఇతిహాసం.
ఇక ఏడవ ప్రస్తావన వచ్చేసి అమరావతి. పరిపూర్ణ ధ్యాన సంపత్తితో మితహారం, మంచి ఆరోగ్యపు అలవాట్లతో ఆదర్శ జీవితాన్ని గడిపే బౌద్ధ భిక్షువులు బుద్ధుని బోధనలను ప్రచారం చేస్తూ కాలినడక సుదూర ప్రయాణం చేస్తూ చిరకాలం జీవించేవారు. ఇప్పటికీ China, Korea, Sri Lanka, Tibet, Japan, Germany వంటి దేశాలలో మానవులు 130 సంవత్సరాలు జీవిస్తారని, వారు భిక్షువులేనని ప్రచారం ఉంది. ప్రజల హృదయాల్లో భిక్షువులు అమరులు. ఈ అమరజీవులు నివసించిన ప్రాంతమే అమరావతి. ఆ మాటకొస్తే భారతదేశమంతటా మరియు ఇతర దేశాల్లోనూ ఈ అమరజీవుల అనే భిక్షువులు నివసించినందున వీటన్నిటికీ అమరావతి అని పేరు రాకపోవడానికి ఇది కేవలం ఊహాజనిత విశ్లేషణ మాత్రమే. అయితే సుప్రసిద్ధ బౌద్ధ క్షేత్ర శిథిలాలపై 18వ శతాబ్దపు ఉత్తరార్ధంలో నిర్మించిన చిన్న పట్టణమే అమరావతి. ధాన్యకటక, ధరణికోట పదాలు మరుగున పడడానికి అనేక కారణాలున్నాయి. మహాస్తూపము, స్తూపము అలంకరించిన మహోన్నత శిల్ప సంపదను, శాసనాలను కనుగొనే నాటికి ఈ ప్రాంతం అమరావతిగానే వాసికెక్కినది. అందువల్ల పూర్వతాత్ర చరిత్రకారులను, కవులు, కళాకారులను అమరావతి స్తూపం, అమరావతి శిల్పంగానే ప్రసిద్ధిగాంచినాయి. ధాన్యకటక పదం ప్రజాస్మృతి నుండి తొలగించిపోయింది. ధాన్యకటకం వ్యవసాయ వాణిజ్య రంగాలలో ఉచ్చస్థితి చేరిన సంపన్న రాజ్యం మాత్రమే కాదు, బౌద్ధ పరివ్రాజకులు ఇచ్చట వందల సంఖ్యలో ఆరామాలు నిర్మించారు. అందుకే ఇది అమరావతిగా పిలువబడి క్రమేపీ అమరావతిగా పద రూపాంతరం చెందినది. చైనా యాత్రికుడు హుయాన్సాంగ్ ఈ ప్రాంతాన్ని సందర్శించినది బౌద్ధ కేంద్ర. దీనిని ఆయన ధరణి కోటగానే నమోదు చేశారు, కానీ అమరావతిగా కాదు. శ్రీలంక భిక్షువు ధర్మకీర్తి కూడా ధరణి కోటగానే పిలిచాడు. అమరేశ్వరుని భక్తులైన కోట వంశస్థులు ధరణికోట వంశస్థులుగా కీర్తించారు, కానీ అమరావతి కోట వంశీయులుగా కాదు. ఇక ఇంకో ప్రస్తావన ఆంధ్రపురి అని కూడా ఇంకో ప్రస్తావన వస్తుంది. అశోకుని పూర్వమే ధాన్యకటకంలో బౌద్ధ స్తూపం నిర్మించినట్లు పురావస్తు శాఖ పరిశోధనలు రుజువు చేశారు. దీనిని బట్టి ధాన్యకటకం ఆంధ్రపురి పేరుతో ప్రాచీన బౌద్ధ సాహిత్యంలో విశిష్ట స్థానంలో పొందినది. క్రీస్తు పూర్వం 300 నాటికి ఒక శాసనం ఆంధ్రపదానికి ప్రధాన కేంద్రం ధాన్యకటకం అని పేర్కొన్నది. ఆర్య మంజుశ్రీ విరచితంగా పేర్కొనబడిన గండవ్యూహ అనే గ్రంథంలో చిత్రమాల ధ్వజవ్యూహ విహారమే పూర్వశైలమని, అది అమరావతి ఏనని నిగ్గు తేలిన విషయం. అమరావతి అనే పదం కేవలం క్రీస్తు శకం 10వ శతాబ్దం నుండి మాత్రమే వినిపిస్తుంది. తూర్పు చాళుక్యరాజైన రెండవ అమరాజు క్రీస్తు శకం 945-970 మధ్యన వేయించిన తాడికొండ శాసనంలో అమర అమర వటేశ్వరాద్యనేక పురాతన దేవాయతన అనే వాక్యంలో అమరావతి అంటే అమరావతి తొలి రూపమైన ఉండవచ్చు. ధాన్యకటక బౌద్ధ కటక మహాచైత్యం అమరేశ్వరుని పేరుతో శైవక్షేత్రంగా మారిన తర్వాతే అమరావతి పదం వాడుకలోకి వచ్చింది. చూశారు కదా మిత్రులారా, ఇందులో చాలా శాసనాలు దొరికాయి, చాలా శిల్ప సంపద దొరికింది. ఇక ఈ స్తూపం నుంచి మనము అమరేశ్వర ఆలయానికి వెళ్తే అది ఒక చైత్య నిర్మాణము. వజ్రయాన కాలంలో ఈ నిర్మాణాలు చైత్య స్తూపాలు కంటే ఇటుకలతో ఉన్న విహారులని రాతి శిల్ప సంపద వచ్చిన తర్వాత శిల్ప సంపదలో విహారాలు నిర్మించి అక్కడ మఠాలుగా సన్యాసులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, అందరికీ అందుబాటులో ఉండే విధంగా, అలాగే చరిత్రని బేటా చెప్పే విధంగా శిల్పాలు చెక్కించి మందిరాలు నిర్మించారనేది మనం అంటే దాన్ని ఆరామాలు అంటారు. ఈ ఆరామాలు నిర్మించారని చరిత్ర చెబుతుంది. అయితే ఈ అమరేశ్వర ఆలయము ఒకటే కాదు, పంచ ఆరామాలు అంటారు ఇవన్నీ. పంచ ఆరామాలన్నీ మనకు చూస్తే వజ్రయాన కాలంలో చాళుక్యరాజులు నిర్మించారనేది చరిత్ర చెబుతుంది. ఈ పంచారామాలు అంటే అమరేశ్వర ఆలయము, ద్రాక్షారామము, సామర్లకోట అండ్ పాలకొల్లు, భీమవరంలో ఉండే ఈ మందిరాలన్నీ ఒకే కాలంలో చాళుక్యరాజులు నిర్మించారు. ఇవన్నీ బుద్ధదేవుని కోసం నిర్మించినట్టు ఆ కాలంలో ప్రబలంగా ఉన్న జాతక కథలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు అర్థమయ్యే విధంగా శిల్పాలు చెక్కించడం జరిగింది. ఇవన్నీ ఇప్పుడు శైవ ఆలయాలుగా కొనసాగుతున్నాయి. వాస్తవాన్ని చూస్తే మనము ఈ శైవ ఆలయాలలో ఏదైతే శైవం బలపడిన తర్వాత ఈ యొక్క చైత్య స్తూపాలనే ప్రతిరూపంగా శివలింగాలుగా డెవలప్ చేసిన తర్వాత శివలింగాల హైట్ కానీ శివలింగాల తయారీ విధానంలో ఇక వైదికుల యొక్క ప్రభావాన్ని చూపించుకొని తయారు చేసుకున్నారు. కానీ వాస్తవం చెప్పాలంటే బౌద్ధ చైత్య స్తూపాలు హైట్గా పొడవుగా ఉంటాయి. మీరు చూస్తే ఈ అమరేశ్వర ఆలయాలు కావచ్చు, పంచ ఆరామాలు కావచ్చు, చూస్తే మీరు ఈ స్తూపాలన్నీ రెండు అంతస్తుల పైన ఉంటుంది. కింద అంతస్తు నుంచి పై అంతస్తు వరకు చైత్య స్తూపాలు ఉంటాయి. ఇవన్నీ ఒక విధానం. అంటే చైత్య స్తూపాల్లో కూడా చాలా మోడల్స్ రకాలు ఉండేటివి ఆ కాలంలో. ఈ పల్లవ రాజు తర్వాత చాళుక్య రాజులు కానీ చాలా పొడవు నిలువు స్తూపాలు నిర్మించేవాళ్ళు చైత్య స్తూపాలని. ఒక్కొక్క రాజుల విధానం అలాంటిది. ఇక్కడ అమరేశ్వర ఆలయం కూడా ఈ ఒకప్పుడు బౌద్ధ చైత్య విహారము ఆరామము అని చెప్పేసి తెలుస్తుంది. ఇలా చరిత్రలో అమరావతి ఎలా అయితే కొత్త పేరు ధాన్య కటకమే తర్వాత కాలంలో అమరావతి ఎట్లా పేరు వచ్చిందో, అలాగే ఇక్కడ ఉండే ఈ యొక్క చైత్య విహార ధాన్య కటకం సంబంధించిన ఒక ఆరామం కావచ్చు, విహారం కావచ్చు, దానినే లాస్ట్కి అమరేశ్వర ఆలయంగా పేరు మారడం మనం చరిత్రలో చూడవచ్చు. ఏది ఏమైనప్పటికీ చరిత్ర కొత్తది, చరిత్ర అనేది దాగదు, చరిత్ర ఏనాటికైనా బయటకు వస్తుంది. కాలాలు మారొచ్చు, మనుషులు మారొచ్చు, ఎప్పటికైనా చరిత్ర పదిలంగానే ఉంటుంది. కాబట్టి చరిత్రను వక్రీకరించిన వాడు మహా అంటే 100 ఏళ్ళు బతుకుతాడు, అంతకన్నా ఎక్కువ బతకాడు. కానీ అడిగి తెలుసు వక్రీకరించాము చరిత్రని, అలాగే మా కడుపు కోసం, మా పబ్బం గడుపుకోవడం కోసం ఒక చారిత్రకమైన విషయాలని మేము ధ్వంసం చేశామని వాళ్ళకి తెలుసు. కానీ ఏ రోజుకైనా ఏనాటికైనా చరిత్ర చరిత్రగానే మిగులుతుంది మిత్రులరా. మనం ఈరోజు అమరావతి గురించి సబ్జెక్ట్ తెలుసుకుందాము. ఇంకా చాలా చాలా విషయాలు మీకు ముందుకు తీసుకొస్తాను. మంచి మంచి విషయాలు మీ ముందు, అంటే చారిత్రకమైన విషయాలు మీ ముందు ఉంచుతాను. ఈ ఛానల్ని మీరు అందరూ సపోర్ట్ చేసి ముందుకు తీసుకువెళ్ళాల్సిందిగా కోరుతున్నాను.
ఏమండి,
కృష్ణదేవరాయలు గారు జమీందారు గారు పుట్టినటువంటి మండపం ఉంది లోపల
మండ అవతల చూశాలండి.
చూసారా?
అది శ్రీకృష్ణదేవరాయల కాలం 14 శతాబ్దం అనుకుంటా, 13.
14, 13
అయితే పల్లవులు వచ్చేసి 5వ శతాబ్దము 6వ శతాబ్దం వస్తారు అనుకుంటా.
6వ శతాబ్దంలోకి వస్తారు.
అంటే చాళుక్యులు, పల్లవులు, బదాని చాళుక్యులు, తర్వాత రాష్ట్రకూటులు, వీళ్ళంతా అదే
అవును, వీళ్ళందరూ కృష్ణదేవరాయలు వీళ్ళందరూ అయిపోయిన తర్వాత జమీందారులు వచ్చారు.
ఆ తర్వాత జమీందారు వ్యవస్థ వచ్చింది. అయితే మొత్తానికి అయితే ఇక్కడ ఒక మాట, ఈడ పక్కన ఇదంతా బౌద్ధ ప్రాపర్టీ కనపడుతుంది కదా ఇప్పుడు అదంతటా.
అవును, బౌద్ధమే ఎక్కువ.
ఇందులో కూడా బౌద్ధానికి ఏమైనా సంబంధించిందా ఈ గుళ్ళో?
లేదు, ఇక్కడ వరకు ఏం లేదు, ఏం లేదు.
ఇక్కడ వరకు లేదు. ఓకే ఓకే, నేను లోపల గుళ్ళో చూశాను ఇప్పుడు.
ఎందుకంటే కృష్ణుడి కృష్ణానది ఉంది కాబట్టి అక్కడ ఆది శంకరాచార్యులు అలాంటి వాళ్ళు మహానుభావులు స్నానం చేసి తపస్సు చేసుకుని ఈశ్వరుడి యొక్క కృపని పాల్గొన్నారు. కానీ
అదే శంకరాచార్యులు బౌద్ధ స్తూపాలని శివలింగాలుగా మార్చారంట, నిజమేనా?
మార్చి ఏమో మనకి తెలియదు కానీ అది
అదే ఇలా చరిత్ర చెప్తుంది.
అక్కడ మటుకు బౌద్ధుడి స్తూపం ఉందిగా చూసారా?
బౌద్ధ స్తూపమే కాదు, ఈ యొక్క బౌద్ధ స్తూపాలను శివలింగాలుగా, బౌద్ధ ఆరామాలను
నీ ఊరికి అనుకోవటమే కానీ ఆయన మహానుభావుడు కదా.
అంటే ఇప్పుడు వాస్తవానికి మరి బ్రాహ్మణులు అప్పుడు కట్టడాలు లేవు కదండి, వాళ్ళకు గుళ్ళు గోపురాలు లేవు కదా.
లేవు.
మరి ఆయన వచ్చి ఇవన్నీ మార్చాడని చెప్పేసి.
తర్వాత వైదిక పద్ధతిలో అట్లాంటి వాటిల్లో ఈయన మార్పు తెస్తూ వచ్చాడనమాట.
ఎస్, ఓకేనండి, thank you for the information.
Thank you.
So మిత్రులారా, మొత్తానికి బ్రాహ్మణులు అయితే ఒప్పుకోరు, కానీ మొత్తానికి ఆదిశంకరాచార్యులు అయితే మార్పు చేశాడనేది వాస్తవము. ఇది మనము అమరావతి టెంపుల్లో ఉన్నాము. అమరావతి టెంపుల్లో ఇది ఒక మనం అన్నట్టుకున్నట్టే అమరావతి మొత్తం బౌద్ధ విహారం అనేది బౌద్ధ ప్రాపర్టీనే. సో ఇది కూడా బౌద్ధ లోపల షూట్ చేశాను, చాలా షూట్ చేశాను, అవన్నీ వీడియోలు చూడవచ్చు మీరు. సో ఈరోజు అమరావతికి సంబంధించిన విషయాలు మీకు వెలుగులో తీసుకొస్తున్నాను. అలాగే లోపల మ్యూజియంలోకి రానియలేదు, మ్యూజియంలో చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి, వాటిని రానియలేదు. ఇక్కడ మీకు ఒకటే గుర్తండి, ఈ ఎక్కడైతే నదీ ప్రవాహ జీవనదులు ఎక్కడైతే ఉంటాయో, జీవనదులు ఎక్కడెక్కడ ఉంటాయో అక్కడ ఆరామాలు, కట్టడాలు కానీ, అంటే బౌద్ధ భిక్షులు జీవించడానికి, ఉండటానికి వెసులుబాటుగా ఉన్న ప్రాంతాలని తీసుకుంటారు. ఇప్పుడు ఈ కృష్ణా నది మనం చూపించేది మీకు చూపిస్తాను. రైట్ అండి, నేను చూపిస్తాను బ్యాక్ సైడ్. మనం ఉండేదంతా కృష్ణానది ఇక్కడ. అయ్యా, ఇది కృష్ణానది. ఈ కృష్ణానది ఆనుకునే ఈ టెంపుల్, పైన ఉండేదంతా పైన టెంపుల్, మన లోపల ఉంది టెంపుల్ అది. ఇక్కడ కృష్ణానది ఉంటుంది. ఇక్కడ పరిసర ప్రాంతాల్లోనే కృష్ణా బెల్టు, ఇక్కడ అమరావతి అని కాదు, నాగార్జున సాగర్ కానించి మొదలు పెట్టుకుంటే ఇటు తెలంగాణలో అటు గోదావరి, వేములవాడ, ఇటు రాయలసీమ జిల్లాలలో సంగమేశ్వరం, జోగులాంబ, ఇంకా చాలా టెంపుల్స్ వస్తాయి. ఇవన్నీ బౌద్ధ ఆరామాలే. ఏమంటే వీళ్ళు కాలక్రమేణా మార్పు చేసుకున్నారు అంతే. Okay, thank you, thank you for channel చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్కి. Thank you మిత్రులారా. జై భీమ్, జై భారత్, నమో బుద్ధాయ.
బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన 9 న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.